హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తే కనుక నేను జర్మనీలో ఉంటాను. ఎవరైతే జర్మనీ చదువుకోవడానికి లేదా వర్క్ చేయడానికి వద్దామనుకుంటారో వాళ్ళకి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తూ ఉంటాను. దానిలో భాగంగా ఈరోజు నన్ను కామన్గా అడిగే క్వశ్చన్స్ ఈరోజు నేను మీతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు వీడియో కింద నన్ను అడిగే క్వశ్చన్ని నేను ఎలాబరేట్ చేసి మీతో చెప్పలేను. అందుకనే ఒక వీడియో ద్వారా మీరు నన్ను టిపికల్గా అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ క్వశ్చన్, మీరు జర్మనీ మాస్టర్స్ చేయడానికి వచ్చారు. సో మీరు మాస్టర్స్ చేయడానికి రాకముందే ఇండియాలో three to five years or six years seven years experience ఉంది. మాస్టర్స్ చేస్తున్న ప్రాసెస్లో మీకు ఫుల్ టైం జాబ్ వచ్చింది. సో మీకు ఫుల్ టైం జాబ్ వస్తే మీ స్టడీస్ని ఆపేసి ఫుల్ టైం జాబ్ చేయొచ్చా? జనరల్గా మీరు యూకే కానీ యుఎస్ కానీ ఆస్ట్రేలియా కానీ మాస్టర్స్ చేయడానికి వెళ్తే మాస్టర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు ఫుల్ టైం జాబ్ని యాక్సెప్ట్ చేయడానికి ఛాన్స్ ఉండదు. కానీ జర్మనీలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మీకు మాస్టర్స్ చేయటం ఇంట్రెస్ట్ లేదు, ఈ మధ్యలోనే ఫుల్ టైం జాబ్ ఆఫర్ వచ్చింది అనుకుంటే మీరు నిస్సంకోచంగా ఫుల్ టైం జాబ్ని స్టార్ట్ చేయొచ్చు. కానీ ఈ ఫుల్ టైం జాబ్ స్టార్ట్ చేసే ముందు దగ్గరలో ఉన్నటువంటి హౌస్లాండ్ బిహోడే ఫారెన్ ఆఫీస్లో మీరు అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే మీకు వచ్చిన వర్క్ కాంట్రాక్ట్ని ఫారెన్ ఆఫీసర్కి పంపిస్తారో వాళ్ళు వెరిఫై చేసి వర్క్ వీసా లేదా బ్లూ కార్డ్ ఇష్యూ చేస్తారు. కానీ ఈ ప్రాసెస్లో మీ కేస్ ఆఫీసరు ఎక్స్ట్రా మెట్రికులేషన్ తీసుకోమనొచ్చు, అంటే మాస్టర్స్ డిస్కంటిన్యూ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయమనొచ్చు. ఫర్ ఇన్ కేస్ మీరు కనుక థర్డ్ సెమిస్టర్లో కానీ లేదా థెసిస్ స్టేజ్లో ఉంటే కనుక మీరు రిక్వెస్ట్ చేయొచ్చు, మీ కేస్ ఆఫీసర్ని కన్విన్స్ చేయొచ్చు. ఎలా అని, నేను ఆల్రెడీ థర్డ్ సెమిస్టర్లో ఉన్నాను లేదా థెసిస్ చేస్తున్నాను, థెసిస్ చేస్తున్నప్పుడు నేను యూనివర్సిటీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందుకనే నేను మాస్టర్స్ కూడా మాస్టర్స్ కంటిన్యూ చేస్తూ ఈ ఫుల్ టైం జాబ్ని చేద్దాం అనుకుంటున్నా అంటే కొంతమంది కేస్ ఆఫీసర్స్ యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. బట్ ఇన్ ఇన్ నట్షెల్ మీకు యాజ్ ఏ స్టూడెంట్గా జర్మనీ వచ్చి మీకు కనుక ఫుల్ టైం జాబ్ వస్తే నిస్సంకోచంగా మీ వీసా స్టేటస్ని వితౌట్ ఎనీ ఇష్యూ చేంజ్ చేసుకోవచ్చు. మీరు నన్ను పర్సనల్గా అడిగితే మాస్టర్స్ కంప్లీట్ అయిన తర్వాతే ఫుల్ టైం జాబ్ చేయమని చెప్తాను. ఇన్ కేసు మీరు థెసిస్లో ఉన్నప్పుడైనా, థెసిస్ చేస్తున్నప్పుడు ఫుల్ టైం జాబ్ వచ్చినా సరే మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. మరి మీకు ఎప్పుడు వైజ్ అంటే ఫుల్ టైం జాబ్ యాక్సెప్ట్ చేయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ సెమిస్టర్లో ఉన్నారు, వచ్చిన టూ టు త్రీ మంత్స్లో ఫుల్ టైం జాబ్ వచ్చింది అనుకోండి. సో అన్నెసరీగా మీకు టూ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకునే పని ఉండదు, డైరెక్ట్గా మీరు full time job take up చేసుకోవచ్చు. మీరు థర్డ్ సెమిస్టర్లోనో లేకపోతే థెసిస్లో ఉన్నప్పుడు మాస్టర్స్ డిస్కంటిన్యూ చేయటం అనేది వైజ్ డెసిషన్ కాదు, ఇది వన్ టైం ఆపర్చునిటీ. సో లైఫ్లో మీరు ఎండ్ స్టేజ్లో ఉన్నప్పుడు రాంగ్ డెసిషన్ తీసుకోవచ్చు.
One or two semester complete చేసి ఫుల్ టైమ్ జాబ్ చేయమని నేను రికమెండ్ చేస్తాను. నెక్స్ట్ కామన్గా అడిగే క్వశ్చన్, యాజ్ ఏ ఫ్రెషర్గా జాబ్ తెచ్చుకోవటం ఎలాగా? టు బి ఫ్రాంక్లీ అండి, మీరు యాజ్ ఏ ఫ్రెషర్గా జర్మనీలో కెరియర్ స్టార్ట్ చేస్తే ఇనిషియల్గా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు యాజ్ ఏ ఫ్రెషర్గా జర్మనీ వస్తే కనుక త్వరగా మాస్టర్స్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయకండి, లోకల్ వర్క్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి ట్రై చేయండి. మీరు టెక్నికల్గా వర్క్ ఎక్స్పీరియన్స్ని యాజ్ ఏ స్టూడెంట్గా వర్క్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి టూ వేస్ ఉంటాయి. ఒకటి ఇంటర్న్షిప్, రెండు వర్కింగ్ స్టూడెంట్. ఇంటర్న్షిప్ అనేది బెస్ట్ వే ఎవరైతే ఫ్రెషర్గా కెరియర్ స్టార్ట్ చేస్తారో. వర్కింగ్ స్టూడెంట్స్ ఎవరికంటే ఎవరికైతే ఆల్రెడీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుందో, సర్టన్ స్కిల్స్ ఉంటాయో వాళ్ళకి ఈజీగా వర్కింగ్ స్టూడెంట్ ఆఫర్స్ వస్తాయి. మీకు యాజ్ ఏ ఫ్రెషర్గా ఉన్నప్పుడు internship one or two semesters break తీసుకుని ఇంటర్న్షిప్ ద్వారా లోకల్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయటం, ఇది జర్మనీలో క్వైట్ కామన్. మీకు ఎప్పుడైతే ఇంటర్న్షిప్ వస్తుందో మీరు డైరెక్ట్గా యూనివర్సిటీస్ అప్రోచ్ అయితే యూనివర్సిటీస్ మీరు సెమిస్టర్ బ్రేక్ తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తుంది. ఇది లీగల్, ఇది మీ కెరియర్ని హార్మ్ చేయదు, యూజ్ అవుతుంది. సో ఇంటర్న్షిప్ వస్తే నిస్సాకోచింగా one or two semesters break తీసుకుని ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి ఆ తర్వాత మాస్టర్స్ కంప్లీట్ చేసి రియల్ మార్కెట్లోకి రమ్మని రికమెండ్ చేస్తాను. నెక్స్ట్ కామన్గా అడిగే క్వశ్చన్, పార్ట్ టైం జాబ్తో మనం మేనేజ్ చేయొచ్చా, మన లివింగ్ ఎక్స్పెండిచర్ని మేనేజ్ చేయొచ్చా, ఏమన్నా సేవింగ్ చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. పార్ట్ టైం జాబ్తో మీకు సెమీ అర్బన్ ఏరియాలో ఉంటే ఎంతో కొంత సేవ్ చేయొచ్చు. Two hundred to three hundred euros అంటే ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు యావరేజ్ మీద సేవ్ చేయొచ్చు. మీరు సిటీస్లో ఉంటే నాకు తెలిసి అంటే మీ మీకు పార్ట్ టైం జాబ్ ద్వారా వచ్చే మనీ మీ లివింగ్ ఎక్స్పెండిచర్కి ఈక్వల్గా ఉంటుంది, పెద్ద సేవింగ్సే ఉండవు. బట్ నట్షెల్ ఎస్, మీరు కనుక పార్ట్ టైం జాబ్ చేస్తే మీ లివింగ్ ఎక్స్పెండిచర్ని మేనేజ్ చేయొచ్చు. మీ బ్లాక్డ్ అకౌంట్ మనీ యూజ్ చేయకుండా పార్ట్ టైం జాబ్తోనే మీ స్టడీస్ కంటిన్యూ చేస్తూ మీ ఎక్స్పెండిచర్ని మేనేజ్ చేసుకోవచ్చు. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు కనుక యాజ్ ఏ స్టూడెంట్కి జర్మనీ వచ్చి ఫుల్ టైం జాబ్ చేంజ్ అవుదాం అనుకుంటే ఇందులో ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంది, అదే ప్రొబేషన్ పీరియడ్. జర్మనీలో సిక్స్ మంత్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఇన్ కేస్ కనుక ఈ ఈ ప్రొబేషన్ పీరియడ్లో కంపెనీ మిమ్మల్ని వితౌట్ ఎనీ నోటీస్ మీ కాంట్రాక్ట్ని టెర్మినేట్ చేయొచ్చు. ఈ సిక్స్ మంత్స్ ప్రొబేషన్ పీరియడ్లో మీరు కనుక జాబ్ పోగొట్టుకుంటే మీకు ఓన్లీ టూ వీక్సే నోటీస్ పీరియడ్ ఉంటుంది. ఆ జాబ్ పోయిన నెక్స్ట్ త్రీ మంత్స్ లోపు మీకు ఫుల్ టైమ్ జాబ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. In case full time job తెచ్చుకోకపోతే మీరు ఇండియాకి రిటర్న్ వచ్చేయాల్సి ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే మళ్ళీ సెకండ్ మాస్టర్స్కి రిజిస్టర్ అవుతారు, లేదా లాంగ్వేజ్ కోర్స్ రిజిస్టర్ అయ్యి వీసా ఎక్స్టెండ్ చేసుకుంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మాస్టర్స్ కంప్లీట్ చేశారు, కంప్లీట్ చేసిన తర్వాత ఎయిటీన్ మంత్స్ పోస్ట్ స్టడీ వర్క్ వీసా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీకు ఫుల్ టైం జాబ్ వచ్చింది. ఫుల్ టైం జాబ్ వచ్చిన తర్వాత ఒక ప్రొబేషన్ పీరియడ్లో మీరు జాబ్ పోతే మళ్ళీ నెక్స్ట్ త్రీ మంత్స్లో మీరు ఫుల్ టైం జాబ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఇన్ కేస్ అది తెచ్చుకోకపోతే ఏం చేస్తారంటే మళ్ళీ మాస్టర్స్ రిజిస్టర్ అవుతారు, లేకపోతే ఏదైనా లాంగ్వేజ్ కోర్స్కి రిజిస్టర్ అయ్యి వీసా ఎక్స్టెండ్ చేసుకుంటారు, లేదంటే ఏదైనా పిహెచ్డికి రిజిస్టర్ అవుతారు. సో that ఏంటంటే వాళ్ళకి స్టే ఫండ్ వస్తుంది. రేపు పొద్దున్నే పర్మనెంట్ రెసిడెన్స్కి పిహెచ్డి చేస్తున్న డ్యూరేషన్ కూడా కన్సిడర్ చేస్తారు. నన్ను ఇంకో కామన్గా అడిగే క్వశ్చన్, అన్న నాకు లో గ్రేడ్స్ ఉంది, నాకు పబ్లిక్ యూనివర్సిటీలో అడ్మిషన్ వస్తుందా? లో గ్రేడ్స్ ఉన్నా సరే మీకు పబ్లిక్ యూనివర్సిటీలో అడ్మిషన్ వస్తుంది. కాకపోతే టాప్ టెన్ యూనివర్సిటీలో రాకపోవచ్చు. మీరు కనుక సెమీ అర్బన్ ఏరియాలో మంచి మోటివేషన్ లెటర్తో కనుక ట్రై చేస్తే లో గ్రేడ్స్ ఉన్నా సరే, బ్యాక్లాగ్ ఉన్నా సరే మీకు పబ్లిక్ యూనివర్సిటీలో అడ్మిషన్ వస్తుంది. ఎవరికైతే లో గ్రేడ్స్ ఉంటాయో వాళ్ళు స్ట్రాటజిక్గానే యూనివర్సిటీ సెలెక్షన్ చేసుకోవాలి, కోర్స్ సెలెక్షన్ చేసుకోవాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మోటివేషన్ లెటర్. అంటే మీరు టిపికల్ టెంప్లెట్స్ని యూజ్ చేస్తే మీకు పబ్లిక్ యూనివర్సిటీలో అడ్మిషన్ రాదు. ఆ మోటివేషన్ లెటర్ అథెంటికేటివ్గా ఉండాలి, మీ కోర్స్ కంటెంట్కి బాగా ప్రాపర్గా లింక్ అయ్యి ఉండాలి. క్రెడిట్ మ్యాచింగ్ అంటే మీ బ్యాచిలర్స్కి అలాగే మాస్టర్స్కి క్రెడిట్ మ్యాచింగ్ ఎక్కువ ఉండేలాగా ట్రై చేయండి. అలాగే one or two years practical experience gain చేయడానికి ట్రై చేయండి బిఫోర్ అప్లయింగ్ మాస్టర్స్. మీరు కనుక one or two years professional experience ఉంటే అది కూడా మీకు సెలక్షన్ ప్రాసెస్లో యూజ్ అవుతుంది. Main motivation letter, motivation letter మీద బాగా ఫోకస్ చేయండి. ఇంకోటి కామన్గా అడిగే క్వశ్చన్, జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఇది case to case, అంటే పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది. అలాగే మీకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు, అంటే జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోకముందు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు అనేది కూడా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అలాగే ఎంత టైం మీరు జర్మన్ లాంగ్వేజ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో అలాగా సో మెనీ ఫ్యాక్టర్స్ మీ లాంగ్వేజ్ లెర్నింగ్ ప్రాసెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. టిపికల్గా మీరు బీ వన్ రేంజ్కి రీచ్ అవ్వడానికి వన్ టు టూ ఇయర్స్ పడుతుంది. అది వన్ ఇయర్ అనేది ఎక్స్టెన్సివ్. మీరు లాంగ్వేజ్ మీద హై ఇంటెన్సివ్గా ప్రాక్టీస్ చేస్తే వన్ ఇయర్లో అచీవ్ అవుతారు. మీరు యాజ్ ఏ స్టూడెంట్గా జర్మనీ వస్తారు కాబట్టి పార్ట్ టైం జాబ్ చేస్తారు, స్టడీస్ మీద ఫోకస్ చేయాలి, దాంతోపాటు జర్మన్ లాంగ్వేజ్ మీద కూడా ఫోకస్ చేయాలి. కాబట్టి టిపికల్గా మీరు బీ వన్ లెవెల్ రీచ్ అవ్వడానికి టూ ఇయర్స్ పడుతుంది. అంటే బేసిక్ జర్మన్ మాట్లాడతారనమాట. అంటే డే టు డే లైఫ్లో మీరు ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏదైనా కొనుక్కోవాలన్నా, డాక్టర్స్తో అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలన్నా, అంటే బేసిక్ కమ్యూనికేషన్ అయితే మీకు వస్తుంది. టెక్నికల్గా అంటే మీరు మీరు ఏదైతే సబ్జెక్ట్లో మాస్టర్స్ చేస్తున్న ఆ లెవెల్లో కొంచెం టెక్నికల్గా ప్రొఫిషియన్సీ రావాలంటే బీ టూ, సో దానికి ఇంకో వన్ ఇయర్ పడుతుంది. అంటే మీరు జర్మన్ లాంగ్వేజ్లో కంఫర్ట్ ఫీల్ అవ్వటానికి at least two to three years పడుతుంది. ఇది రియలిస్టిక్ టైం ఫ్రేమ్. ఎవరైతే బిలో వన్ ఇయర్ నేర్చుకుంటారో, అంటే మేబీ ఎగ్జామ్స్ పాస్ అవ్వచ్చు, మీరు B one certificate B two certificate ఉండొచ్చు, కానీ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ అయితే వన్ ఇయర్లో రాదు. At least two to three years time పడుతుంది. సో మీరు కనుక జర్మనీ వస్తే, మీకు జర్మనీ రాకపోతే, మీ జాబ్ ప్రొఫైల్ కనుక జర్మన్ లాంగ్వేజ్తో లింక్ అయ్యి ఉంటే కనుక అట్లీస్ట్ మీకు two to three years time frame పెట్టుకుని జర్మనీ రావాలి. నా క్వశ్చన్స్ మీకు ఎంతో కొంత హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీకు నా దగ్గర నుంచి ఏదన్నా ఇంకా తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్లో రాయండి. నెక్స్ట్ వీడియోలో మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తాను. బాయ్.